మీకు కరెక్ట్ ఉందంటే మళ్ళా చేయొచ్చు కదా.
నా పేరు గజ్జల ముద్ర. నేను 9వ తరగతి చదువుతున్నాను. ఈరోజు కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో గోరింటాకు వేడుకలను జరుపుకుంటున్నాము. గోరింటాకును పూర్వకాలంలో గౌరీ ఇంటి ఆకుగా పలికేవారు. కాలక్రమేణా వాడుక వలన గోరింటాకుగా మారింది. పర్వతరాజు పుత్రిక అయిన గౌరీదేవి అనగా పార్వతీదేవి తన చెలికత్తెలతో వనంలో ఆడుకుంటూ ఉండగా రజస్వల అవుతుంది. తన రక్తపు బొట్టు నేలను తాకి అందులో నుంచి ఉద్భవించిన చెట్టే గోరింటాకు. ఈ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకు తెలియచేయడానికి వెళ్తారు. వెళ్ళి పర్వతరాజు సతీ సమేతంగా వనంలోకి చేరుకునేలోగా గోరింటాకు చెట్టు ఉద్భవిస్తుంది. ఉద్భవించి పర్వతరాజును సాక్షాత్తు పార్వతీదేవి రౌద్రంతో జన్మించిన నేను ఈ లోకానికి ఎలా ఉపయోగపడతానని అడుగుతుంది. అప్పుడు చిన్నతనంలో ఉన్న గౌరీదేవి తన చేతులతో గోరింటాకు ఆకులను పట్టుకుంటుంది. అప్పుడు తన వేళ్ళు ఎర్రగా కందిపోతాయి. పర్వతరాజు నా కూతురి చేతులు కందిపోయాయని బాధపడుతుండగా గౌరీదేవి నాకేమీ బాధగా లేదు, ఇది నాకు ఎంతో అలంకారాన్ని తెచ్చింది, నాకు ఇది నచ్చింది అని చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఇది భూలోకంపై స్త్రీల అలంకరణకు స్ఫూర్తిగా వర్ధిల్లుతుందని చెప్తాను. ధన్యవాదాలు.
తరగతి చదువుతున్నాను. ఈరోజు మా పాఠశాలలో గోరింటాకు వేడుకలు జరుపుకుంటున్నాము. గోరింటాకు ఆ సాక్షాత్తు పార్వతీదేవి స్వరూపం. స్త్రీ సౌభాగ్యంకి ఈ గోరింటాకును మానవ లోకంలో పునాది అయింది. అందువల్ల మన పూర్వీకులు ఈ గోరింటాకుకు అందంతో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చారు. ప్రకృతికి ఇచ్చిన వరం గోరింటాకు. ఔషధాలు మొక్కల్లో ప్రధానమైన స్థానంలో ఉన్నది. ధన్యవాదములు.
I'm studying 10th class. Today in our school we are celebrating Mehendi festival. Mehendi is a popular Indian culture. Mehendi gives us positive vibes. Mehendi can prevent too much of stress and it keeps body cool. Mehendi is our Indian tradition. Thank you.
Celebrating Mehendi. Mehendi is an important part in the female's life, and also to give much priority to this Mehendi festival during this Ashada Masa, we are celebrating this, and children also should know what is the importance of this Mehendi. So here some of the students are speaking about this, and please get an awareness on the Indian Ayurveda to what do you call this, to remove all our bad petals.
Dirikenginan.
Okay, thank you very much and happy Mehendi Day.